పార్థు వాళ్ళమ్మ పార్థుని అడుగుతూ ఉంటుంది, నువ్వు అనుకున్నది సాధించలేకపోతే నువ్వు ఎవరినైతే వదిలేసి వెళ్ళిపోయావో వాళ్ళని నాన్న అని పిలుస్తావా అని అడుగుతుంది. విశ్వనాథం గారేమో కోచింగ్ ఒక్కరికే ఇస్తానని చెప్పారు. ఆ కోచింగ్ నేనే ఎలాగైనా తీసుకోవాలి అని అనుకుని తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటాడు. ప్రేరణతో మాట్లాడాలి, రమ్మని చెప్పు అని చెప్పడంతో ఇక ప్రేరణ వచ్చి పార్థుని కలుస్తుంది. పార్థు ప్రేరణతో ఇలా అంటూ ఉంటాడు, విశ్వనాథం గారు ఒక్కరికే కోచింగ్ ఇస్తారు. ఆ కోచింగ్ తీసుకోవడానికి నువ్వు ఎలిజిబుల్, నేను ఎలిజిబుల్. నేను విశ్వనాథం గారి దగ్గర కోచింగ్ తీసుకోవడం చాలా అవసరం. మీరు నాకు ఆ సీటు వదిలేస్తే బయట మీ కోచింగ్కి అయ్యే ఖర్చు నేనే భరిస్తాను అని అంటూ ఇక్కడ ఒక గోల్డ్ చైను ప్రేరణకు చూపిస్తూ, ఈ చైన్ అమ్మారంటే మీ కోచింగ్కి సరిపడా డబ్బు వస్తుంది అని చెప్తూ ఉంటాడు. ప్రేరణ కూడా గణాన్ని ఎదుర్కోవాలంటే తను కోచింగ్ తీసుకుని తనకంటూ ఒక స్థాయిని, అధికారాన్ని ఏర్పరచుకోవాలి. పైగా గణాతో ఛాలెంజ్ కూడా చేసింది, తన చేత సెల్యూట్ చేయించుకుంటాను అని. పార్థు చెప్పిన దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక తను కూడా ఆలోచిస్తూ ఉంటుంది.